Hello all, welcome to our channel Short Tricks for You. మన షార్ట్ ట్రిక్స్ ఫర్ you ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా శుభోదయం. ఈరోజు మన వీడియోలో the next part class number 3లోకి అయితే వచ్చేసాము. B.sc ఆనర్స్ 4th semester అన్ని డిగ్రీ కాలేజెస్కి ఉపయోగపడేటటువంటి, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అన్ని డిగ్రీ కాలేజెస్కి ఉపయోగపడేటటువంటి 4th semester classes ఇంకా కాలేజీలో స్టార్ట్ అవ్వలేదు, మనం ముందరగానే స్టార్ట్ చేస్తాం. లేదు సార్ కాలేజీలో మాకు స్టార్ట్ అయిపోయి కానీ సిలబస్లు ఏవేవో ఉన్నాయి, ఏం చెప్తున్నా అర్థం కావట్లేదు, ఈ పర్టికులర్ అసలు 4th సెమ్లో ఏమున్నాయి ఏంటి అనేది ప్రీవియస్గా ఒక వీడియో చేశాను. కింద డిస్క్రిప్షన్లో ప్రతిదీ లింక్ ఇస్తా ఉన్నాను, ప్రతి వీడియోకి సంబంధించి ఆ డిస్క్రిప్షన్లో చూడండి. ఆ వీడియో చూస్తే మీకు ఈ క్లాస్ అనేది అర్థమవుతుంది. సో నేను మరొకసారి చూడలేదు సార్, ఇదే ఫస్ట్ వీడియో, ఇప్పుడు చెప్పరని అడగండి, ఇప్పుడు చెప్తాను. జస్ట్ 3 + 2 + 1 ఉండబోతుంది మనకి. అంటే 3 + 2 + 1 + 1, మూడేమో మేజర్లు, 2 ఏమో మైనర్లు, ఒకటేమో స్కిల్ పేపరు, ఒక మల్టీ డిసిప్లినరీ పేపరు. ఈ 3 మేజర్లు లేదా 2 మైనర్లో మీకు ఎక్కడైనా కానీ ring theory and problem solving session అనేది కానీ కనిపిస్తే ఈ వీడియో మీకోసమే. అదేంటి సార్ కనిపించకపోవడం ఏమైనా ఉంటుందని అంటే, మనకు ఒకవేళ మేజర్లోని మైనర్లోని మ్యాథ్స్ లేదనుకోండి, మీరు ఈ వీడియో చూడక్కర్లేదు. అదేంటి సార్ వీడియో చూడొద్దు అంటారంటే ఎస్, ఎందుకనంటే మనకి మేజర్లో ఉండే 3 మ్యాథ్స్లు కానీ మైనర్లో ఉండే 2 మ్యాథ్స్లు ఏదో ఒక దగ్గర మీకు ఖచ్చితంగా ring theory and problem solving session అనేది ఉంటుంది, ఉండకుండా ఉండదు ఖచ్చితంగా 4th సెమిస్టర్లో. Here we go with screen పైన కూడా మీకు బోర్డ్ పైన కూడా చాలా క్లియర్గా కనిపిస్తుంది. B.sc ఆనర్స్లో 4th సెమిస్టర్లో న్యూ బ్యాచ్ అమ్మ, మరీ పర్టికులర్గా సార్ కొత్త వీడియోలు మాకు రావట్లేదు ఏంటి, కొత్త వీడియో కోసం మళ్ళీ మొదటి నుంచి చెప్తున్నా. ఇవన్నీ ఆల్రెడీ చెప్పేస్తాం. ఈ పేపర్లు మీకు కొత్త, అంటే యాజ్ ఎ స్టూడెంట్గా రింగ్ థియరీ అనేది మీకు 4th semester ఇప్పటి వరకు లేదు, మళ్ళీ ఇప్పుడు వచ్చింది అంతే, ఇంకేం లేదు. అంటే పాత బ్యాచ్ ఏదైతే ఉన్నారంటే గత 8 సంవత్సరాల నుంచి ఈ పేపర్ చెప్తా వస్తున్నాము. ముందరగాను మనకి ఇది 5th సెమిస్టర్లో ఉండేది, ఇప్పుడు మనకి 4th సెమిస్టర్లోకి వచ్చింది అంతే. అర్థమవుతుందా? సో కానీ మనకి కొత్త కదా 4th సెమిస్టర్లో, అమ్మో ఇదే ఫస్ట్ అయితే మీరు ఫస్ట్ టైం రాయడం, పేపర్ ఎలా వస్తుంది ఏంటి అనేది మనకు తెలియదు. అంటే మోడల్ పేపర్ అది కూడా నేను చెప్తాను, ఆల్రెడీ రాస్తుంది ముందు వీడియోలో ఆల్రెడీ చెప్పాను, ఇప్పుడు కూడా అవసరం ఉండదని చెప్పి దాన్ని అలాగే వచ్చాను. So here we go with without any further delay డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోదాం. 3 విషయాలు అయితే చెప్తాను ఈ వీడియోలో నేను. ఈ వీడియోలో రింగ్ థియరీ అనే పేపర్ ఎవరికైతే మేజర్లో కానీ మైనర్లో కానీ ఉందో 4th సెమిస్టర్లో, దీనికి ఉండేటటువంటి syllabus, weightage, model paper already చెప్పాను. సో కనిపిస్తుంది, మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, ప్రాబ్లం లేదు. అర్థమైంది కదమ్మా ఏంటనేది. దీనికి సంబంధించి లాస్ట్లో మళ్ళీ ఇంకొక మూడు విషయాలు కూడా చెప్తాను, వినండి లాస్ట్ వరకు, చాలా బాగుంటుంది సెషన్ అనేది. Here we go with అమ్మా ring theory and problem solving session అనేది కంప్లీట్గా థియరీ పేపర్.
అదేంటి సార్ పేపర్ నేమ్లో ప్రాబ్లం ఉంది కదా? పేపర్ నేమ్లో ఉంది కానీ పేపర్లో ప్రాబ్లం అనేవి ఉండవు అనమాట. అదే మ్యాజిక్. సో కాబట్టి చూసుకోండి, ప్రాబ్లమ్ సాల్వింగ్ సెషన్ అన్నాడు కానీ ప్రాబ్లమ్స్ ఉండవు అసలు. యూనిట్కి 1 2 కూడా తక్కువే, మొత్తం అన్నీ కూడా థియరమ్స్ ఉంటాయి, చాలా డిఫికల్ట్గా ఉంటుంది. మీరు అన్నీ అలాగే అంటారు సార్, అన్నీ డిఫికల్ట్ డిఫికల్ట్ అంటారు, మళ్ళీ ఈజీగా చెప్తారంటే అఫ్కోర్స్ సబ్జెక్ట్ చెప్పడం ఎలాగో ఈజీగా చెప్తాను, అది వేరే విషయం. So please do subscribe the channel. Subscribe చేశారనుకోండి నెక్స్ట్ నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తాయి కాబట్టి చకచక చూసుకోగలుగుతారనమాట. ఇరవై వద్ద అమ్మ, ఈ ring theory and problem solving సెషన్లో ఫస్ట్ సిలబస్ ఏముంది? 5 యూనిట్లు ఉన్నాయి. పేర్లు తెలియాలి, పేర్లు గుర్తుపెట్టుకోవడమే కష్టం మనకి. ప్రాబ్లంలు అవన్నీ ఎలాగో మనం ఎగ్జామ్లో రేపు ఎగ్జామ్ ఏంటి అని అంటే ముందు రోజు చూసుకొని క్వశ్చన్ ఆన్సర్ పట్టుకొని వెళ్ళిపో. అసలు ఏ పేపర్ అనేది తెలియాలి కదా. Ring theory and problem solving సెషన్లో మొత్తం మనకి 5 యూనిట్లు ఉన్నాయన్న. మొత్తం ఎన్ని యూనిట్లు ఉన్నాయి? 5 యూనిట్స్ ఉన్నాయి. First one is rings and fields. మీరు కూడా కావాలంటే చెక్ చేసుకోవచ్చు, అక్కర్లేదు, బట్ ఫర్ చేంజ్ చెక్ చేసుకుంటారంటే చెక్ చేసుకోండి, పర్వాలేదు. ఇవే ఉంటాయి, అంతకుమించి వేరే ఉండవు. నేనేమో అవన్నీ చూసుకోకుండా మీకు చెప్పాను కదా వీడియోలో, కాబట్టి హ్యాపీగా ఫాలో అయిపోవచ్చు. అండ్ అలాగే రింగ్స్ తర్వాత sub rings and ideals, sub rings and ideals. తర్వాత వచ్చేసి మనకి కోషెంట్ రింగ్స్ అంటాం. Principal ideal and quotient rings. అందులో ఏముంటాయి కూడా ఒకసారి చెప్తాను. అండ్ తర్వాత వచ్చేసి మనకి homomorphism of rings, homomorphism of rings, and last one rings of polynomial, rings of polynomial. So కొద్దిగా కష్టమే పేర్లు గుర్తుపెట్టుకోవడం, కానీ గుర్తుపెట్టుకోకపోతే ఏ యూనిట్ నుంచి ఏది వచ్చిందో మళ్ళీ తెలియదు కాబట్టి గుర్తుపెట్టుకోండి. సమయ ఇక్కడ రింగు ఫీల్డ్ సిమిలర్గా ఉంటాయి అన్నీ కూడా. అమ్మ ఇక్కడ ఒక విషయం చెప్పనా, రింగ్ అంటే నువ్వు అనుకున్న రింగ్ కాదు, అంటే ఇది చేతికి పెట్టుకున్న రింగో లేకపోతే తిన్న రింగో కాదు, ఇక్కడ రింగ్ వేరు. థర్డ్ సెమ్లో గ్రూప్ థియరీ నేర్చుకున్నామా, సింగిల్ బైనరీ ఆపరేషన్తో డబల్ బైనరీ ఆపరేషన్స్ వస్తాయన్నమాట. దాన్ని రింగ్ అని పిలుస్తాం. దాంట్లోనే ఫీల్డ్ అనేది ఒక ఎఫ్తో, రింగ్ అయితే ఆర్తోని, ఫీల్డ్ అయితే ఎఫ్తోని చూపిస్తాం. జస్ట్ ఇంట్రడక్షన్ చెప్తాను, క్లాస్ ఏది చెప్పను మీకు, జస్ట్ ఓవర్ వ్యూ ఎలా ఉంటుంది అనేది మాత్రమే చెప్తాను, జాగ్రత్తగా చూసుకోండి. సబ్ రింగ్ పేరులోనే ఉంది, రింగ్ నుంచి వచ్చేదే సబ్ రింగ్. అంటే ఒక రింగ్లో ఇంకొక రింగ్ తీసుకుంటే, ఒక రింగ్లో ఒక ఏదైనా ఒక ఐటమ్ తీసుకున్నప్పుడు అది కూడా రింగ్ అయింది అనుకోండి, రింగ్లో రింగ్ సబ్ రింగ్, గ్రూప్లో గ్రూప్ ఏమైంది సబ్ గ్రూప్ అయింది. ఇక్కడ కూడా అంతే, ఐడియల్ ఫీల్డ్ ఐడియల్, ఐడియల్ వస్తే ప్రిన్సిపల్ ఐడియల్ వస్తుంది. కోషెంట్ రింగ్ అంటే కోషెంట్ గ్రూప్ విన్నాం కదా, జీ బై హెచ్, ఇక్కడ జీ బై are, బైలో ఉంటే కోషెంట్ అంటాం అనమాట. అవన్నీ డిస్కస్ చేద్దాంలేండి. హోమోమార్ఫిజం అక్కడ కూడా వచ్చింది మనకి. రింగ్స్ ఆఫ్ పాలినోమియల్స్ గురించి ఉంటాయి. ఇవి these are the 5 different type of units in ring theory and problem solving session. అర్థమైందా? సింపుల్గా ఉందా లేదా? పేర్లు గుర్తుంటాయా? రింగు ఫీల్డ్ ఆర్ఎఫ్ అని గుర్తుపెట్టుకోరా, ఆర్ఎఫ్. ఎస్ఐ అని గుర్తుపెట్టుకో. ఎస్ఐ అంటే ఆ ఎస్ఐ కాదు, సబ్ రింగ్ ఐడియల్ అని మీనింగ్. ఐడియల్ వచ్చింది కాబట్టి దాంట్లో రింగ్ వచ్చింది కాబట్టి సబ్ రింగ్, ఐడియల్ వచ్చింది కాబట్టి ప్రిన్సిపల్ ఐడియల్. కోషెంట్ అంటే ఇక్కడ చెప్పాను ఆల్రెడీ. హోమోమార్ఫిజం మనకు తెలిసిందే, పాలినోమియల్ కూడా మనకు తెలిసిందే. ఇలాగా మొత్తం ఎన్ని యూనిట్స్ ఉంటాయనన్నా 5 యూనిట్స్ ఉంటాయి. అందులో టాపిక్స్ కూడా ఏముంటాయి కూడా కంప్లీట్ సిలబస్లోకి వెళ్తున్నప్పుడు యూనిట్ 1, యూనిట్ 2, యూనిట్ 3, యూనిట్ 4 అలా డిస్కస్ చేస్తాం కదా, అందులో కంప్లీట్గా నేర్చుకుందాం. సార్ మరి వెయిటేజ్ కూడా చెప్పేస్తే మాకు బాగుంటుంది కదా అని చెప్పేసి అనుకుంటారు. ఎస్ అమ్మా, రింగ్స్ నుంచి 20 మార్కులు వస్తాయిరా. 20 ఎలా సార్? 10 + 5 + 5, ఒక లాంగ్ 2 షార్ట్లు. సబ్ రింగ్స్ ఐడియల్స్ నుంచి 20 మార్కులు వస్తాయి సార్. 10 + 5 + 5, అర్థమవుతుందా సార్? ప్రిన్సిపల్ ఐడియల్ నుంచి కోషెంట్ నుంచి 15 మార్కులే వస్తాయి సార్. ఏంటి సార్ అవి అని అంటే 10 + 5 వస్తాయి, ఒక లాంగ్ ఒక షార్ట్. అండ్ అలాగే హోమోమార్ఫిజం ఆఫ్ రింగ్స్ 20 మార్క్స్ వస్తాయి సార్, 10 + 5. అండ్ పాలినోమియల్స్ నుంచి 15 వస్తాయి sir, 15 marks, 10 + 5. Is it clear or not my dear all? అర్థమైందా సార్? ఏంటి సార్ 20 అంటే 10 + 5 + 5, 20 అంటే కాబట్టి 10 + 5 + 5, 20 కాబట్టి మళ్ళీ 10 + 5 + 5, ఇక్కడేమో 15 కాబట్టి 10 + 5. సార్ 10 అంటే లాంగ్, 5 అంటే షార్ట్. చాలా ఈజీగా మనం చేయొచ్చు. ప్రతి యూనిట్ నుంచి కూడా మనము తర్వాత 2 నుంచి ఒక 4 మూడేళ్ళు అనుకోండి లాంగ్స్ నేర్చుకుంటాం, 2 నుంచి ఒక 5 షార్ట్స్ నేర్చుకుంటాం. వాటిల్లో నుంచి కవర్ అయ్యేలాగా most important damn sure questions discuss చేయబోతున్నాం. లిస్ట్ ఆఫ్ క్వశ్చన్స్ కానీ అన్ను అవి చాలా చాలా ఇంపార్టెంట్. అవి అలా ఫాలో అయిపోతే సరిపోతుంది నాన్న. మరి అవి చేయాలి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి సిలబస్ తెలిసిపోయిందా అంటే మీరు చూడు, ఇది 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 అంటే 1 2 4 నేర్చుకున్నాం 60 మార్కులు వచ్చేస్తున్నాయి. 75కి ఎన్ని వచ్చేస్తున్నాయి సార్? ఎగ్జామ్లో మనం ఎన్ని మార్కులకి 75 ఎన్ని రావాలి, ఎన్ని వస్తాయి? మ్యాక్సిమం 75 వస్తాయి. ఇక్కడే మన కాలేజీలో ఒక స్టూడెంట్ అడిగాడు ఇలాగ చెప్తుండగాను, సార్ అక్కడ 75 75 అన్నారు, మీరు ఇక్కడ కౌంట్ చేస్తే నాకు 90 మార్కులు వచ్చేస్తున్నాయి సార్, మీరు ఏమైనా తప్పు చెప్పారు ఏంటని. తప్పు ఏం చెప్పలేదు, కరెక్టే, మంచి క్వశ్చన్ అడిగాడు. కాకపోతే ఏంటి సార్ అని అంటే మనకి ఇక్కడ చూడండి, అందుకని మోడల్ పేపర్ రాశాను. ఇక్కడ ఎన్ని రాయాలి? 8 ఉంటాయి. ఎన్ని రాయాలి? 5 రాయాలి. ఎక్స్ట్రాగా 3 ఉంటాయి, ఎక్స్ట్రాగా 3 షార్ట్స్ ఉంటాయి. అందుకని 3 5 15. నువ్వు ఎన్ని రాయాలి? 75, 75 + 15, 75 + 15 90 సరిపోయింది. అందుకని 90 ఉంటాయి. 90 మార్కులు రాయి కావాలంటే టైం ఉంటుంది, కానీ నీకు 75 వేస్తారు.
అర్థం? ఎందుకంటే 3 చాయిస్ కదా. అందుకని ఇప్పుడు now coming in to the last point is model paper. Sir model paper మనకి పబ్లిక్ ఎగ్జామ్లో థర్డ్ సెమ్లో ఎలా అయితే ఉందో ఫోర్త్ సెమ్లో కూడా అలానే ఉంది, మారలేదు, నో చేంజ్. మరి నో చేంజ్ అన్నప్పుడు చెప్పడం ఎందుకు సార్ అంటే చెప్తాను, దానివల్ల ఒక అడ్వాంటేజ్ ఉంది. ఏ యూనిట్ నుంచి ఏ క్వశ్చన్ వచ్చిందో చెప్తాను చూడండి. ఇప్పుడు 10 + 5 + 5 అన్నాడు కాబట్టి 1 2 questions are from unit 1. అర్థమైందా? ఇక్కడ కూడా 2 షార్ట్స్ వస్తున్నాయి కాబట్టి 3 4 questions are from unit 2. Only question number 5 మాత్రమే, క్వశ్చన్ నెంబర్ 5 మాత్రమే యూనిట్ 3, ఎందుకంటే ఒకటే క్వశ్చన్ ఇచ్చాడు. హోమోమార్ఫిజం నుంచి 2, 6 7 8 ఏమో యూనిట్ 5, ఇదేమో యూనిట్ 4. అంటే ఏ యూనిట్ నుంచి ఏ క్వశ్చన్ వస్తుందో కూడా షార్ట్స్లో మనం చూసుకోవచ్చు. నీకు అప్పుడు ఏది ఈజీ ప్రిపేర్ అవుతాం కదా, టాపిక్స్ ప్రిపేర్ అయ్యేటప్పుడు సార్ నాకు యూనిట్ 3 చాలా కష్టంగా అనిపిస్తుందని అనుకున్నావు అనుకో, అప్పుడు నువ్వు ఇది చాయిస్ తీసుకోవచ్చు. ఎక్కడ చాయిస్ ఉంటుంది రే, లాంగ్లో చాయిస్ తీసుకుంటే నీకు 10 మార్కులు పోయినట్టే. అర్థమైందా? షార్ట్స్లోనే ఓన్లీ చాయిస్, ఇది ఇంటర్నల్ చాయిస్. థర్డ్ యూనిట్ కష్టం ఉన్నా ఈజీ ఉన్నా నువ్వు ప్రిపేర్ అవ్వాల్సిందే. అయితే నేను 2, 3 లేదా 4 అంతే ఎక్కువ ఇవ్వను, అవి అలాగాని నేర్చుకున్నారంటే సరిపోతుంది. మరి అవన్నీ తెలియాలి, ఆ క్లాసెస్ వినాలి అని అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలా లేదా? చేస్తే కదా నేను చేసే అప్డేట్స్ అన్నీ వస్తాయి. లాస్ట్లో కూడా 3 విషయాలు చెప్తాను, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి ఏంటి అనేది. ఇక్కడ మనకి 9, 10, 11, 12, 13, 5 షార్ట్స్, 5 అదే 8 షార్ట్స్ అయిపోయి 5 లాంగ్స్ ఉంటాయమ్మా సెక్షన్ బిలో. 9 ARB from unit 1, 10లో ARB unit 2, ARB unit 3, unit 4, unit 5. మొత్తం 5 లాంగ్స్. ఒక క్వశ్చన్ ఎన్ని మార్క్స్? 10 మార్క్స్ ఈచ్. 5 క్వశ్చన్స్ అన్నా 5 10 are 50, 25 + 50 75 marks. సరిపోయిందా లేదా? అర్థమైందా? This is what major మైనర్లో ring theory and problem solving session అనే పేపర్ మీకు మేజర్లో కానీ మైనర్లో కానీ పక్కాగా ఉంటుంది, ఉండకుండా ఉండదు. అర్థమైందా? సో ఖచ్చితంగా ఈ పేపర్ ఉన్న విద్యార్థులందరూ కూడా ఈ ప్యాటర్న్ తెలుసుకోండి ఫస్ట్. నెక్స్ట్ వీడియోలో ఈ రింగ్ థియరీకి సంబంధించి యూనిట్ 1 రింగ్స్ అండ్ ఫీల్డ్స్ ఉంది కదా, దాని మీద థియరమ్స్, ప్రాబ్లమ్స్ అక్కడ చెప్పాను కదా, మోస్ట్ ఇంపార్టెంట్ 2 నుంచి 4 లాంగ్లు, 2 నుంచి 5 షార్ట్లు డిస్కస్ చేస్తామని, అవన్నీ కూడా అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. మరి అవన్నీ చేయాలంటే మీరేం చేయాలి? సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, నేను వీడియోస్ అన్నీ కూడా అప్లోడ్ చేసేస్తూ ఉంటాను, మీకు వస్తాయి. రాకపోయినా కూడా మళ్ళీ ఛానల్లోకి వచ్చి చూసుకోవడం, నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి అప్డేట్స్ వచ్చేస్తాయి. కింద కామెంట్ సెక్షన్లో అప్డేట్స్ మీ కామెంట్స్ అవి తెలియచేయండి. అండ్ లాస్ట్లో 3 విషయాలు చెప్తాను, నేను ఎప్పుడు చెప్పేదే. ఒకటి ఏమో లాంగ్ వీడియోలు అన్నీ కూడా మనం యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ వస్తున్నాము, పెద్ద వీడియోలు అన్నీ చూడండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా మనము ఇన్స్ 1 మినిట్ అంటే రేపు ఏం చేస్తాం, ఎల్లుండి ఏం చేస్తాం, ఏ వీడియో రాబోతుంది అన్నీ కూడా 1 మినిట్లో చెప్పగలిగే విషయాలన్నీ ఇన్స్టాగ్రామ్లోని, మోర్ దెన్ 1 మినిట్ అన్నీ కూడా యూట్యూబ్లోని. అండ్ అలాగే థర్డ్ వన్ మన యాప్ short tricks for you నేమ్తోనే ఉంటుంది ప్లే స్టోర్లో. యాప్కి సంబంధించి complete courses, important PDFs, most important live sessions అన్నీ కూడా యాప్లోనే ఉంటాయి. మొత్తం అన్నీ కూడా హ్యాపీగా ఈ 3 చోట్ల చూసుకోవచ్చు అనమాట మనం. అలాగే స్క్రీన్ పైన కూడా నా నెంబర్ కనిపిస్తుంది, you can contact me directly for complete details. కోర్స్కి సంబంధించి అన్ని విషయాలు కూడా మనం అక్కడ తెలుసుకోవచ్చు అనమాట. I hope everyone understands very clearly. చాలా క్లియర్ కట్గా డిస్కస్ చేసుకున్నాము. నెక్స్ట్ మనము ఈ దీనికి సంబంధించి లాంగ్స్ షార్ట్స్ డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. Right, thank you so much. Thanks for watching the video till the end. Thank you so much.